శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి ఈవేళ మనం యాభై ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భక్త్యా మామభిజానాతి యావాన్యచ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. భగవానులు చెబుతూ ఉన్నారు, భక్తి చేత మనుజుడు నేనెంతటి వాడనో ఎట్టివాడనో యథార్థముగా తెలుసుకొనుచున్నాడు. ఈ ప్రకారముగా నన్ను గూర్చి వాస్తవముగా నెరింగి అనంతరము నాయందు ప్రవేశించుచున్నాడు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. క్రిందటి శ్లోకమునందు జ్ఞానముచే భక్తి కలుగుచున్నదని చెప్పబడినది. ఈ శ్లోకమునందు భక్తిచే జ్ఞానముదయించుచున్నదని చెప్పబడుతున్నది. దీనిని బట్టి భక్తి జ్ఞానములు పరస్పర ఒకదానికొకటి పరిపోషించుకొనుచున్నవని స్పష్టమగుతున్నది. భక్తి సర్వులకును సులభ సాధ్యమగుట వలన భక్తిచే జ్ఞానముదయించుట వలనను గీతయందు దాదాపు ప్రతి అధ్యాయమందును భక్తిని గూర్చిన ప్రస్తావన చేయబడుతూనే ఉన్నది. భక్తి అను పుష్పమే జ్ఞానమను ఫలముగా మారుచుండును. మామభిజానాతి జానాతి అని చెప్పక అభిజానాతి అని చెప్పుట వలన భక్తిచే మనుజుడు భగవంతుని లెస్సగా తెలుసుకొనగలుగుతున్నాడని భావము. తత్వతః భగవంతుని అనేకులు అనేక విధములుగా నెరుంగుతున్నారు, కానీ యథార్థముగా నెరుంగువారు చాలా అరుదు. భక్తి చేతను వారిని వాస్తవముగా తెలుసుకొనగలుగుతున్నారు. విశతే తదంతరం అనగా భగవత్ స్వరూపమును లేక ఆత్మస్వరూపమును భక్తి ద్వారా యథార్థముగా తెలుసుకొనిన పిమ్మట మనుజుడు ఆ స్వరూపమందు ప్రవేశించుతున్నాడు, అనగా లయించిపోవుచున్నాడు. అతడి ఉప్పు కళ్ళు సముద్రమున లయించుతున్నట్లు అతడు బ్రహ్మమందు లయించి బ్రహ్మరూపుడుగానే శేషించుతున్నాడు అని మనకు ఇక్కడ తెలియబడుతున్నది.
జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప అని మనం విన్నాం భగవద్గీతలో ముందు. దీనిని బట్టి భగవంతుడు ఎట్టివాడో బాగుగా తెలుసుకొనిన పిదపై వారి యందైక్యము సంభవించును గాని అంతకు ముందు కాదు అని అనంతరం అను పదముచే భగవానుడు స్పష్టపరిచి అట్టి యథార్థ భగవద్జ్ఞానము భక్తి వలననే సిద్ధించుచున్నది. దీనిని బట్టి రెండు ప్రధానములగు అంశములు బోధపడుతున్నవి. ఒకటి, జ్ఞానము చేతనే ముక్తి లభించును, ఆ జ్ఞానము భక్తి చేతనే లభించును అని. కాబట్టి మోక్షమునకై భగవద్ భక్తి సర్వజీవులకును అతి ఆవశ్యకమని తేలుచున్నది. భగవంతుడు ఎట్టివాడో మనుజుడు దేని చేత తెలుసుకొనగలడు అనే ప్రశ్న మొదలైనప్పుడు భక్తి అనేది ప్రథమం. అట్లు తెలుసుకొనిన పిదప అతడేమై ఏమి చేయును అన్నప్పుడు భగవంతుని యందు ప్రవేశించు దైవమందు విలీనుడగును, బ్రహ్మైక్యమును పొందు. దీనిని బట్టి బ్రహ్మైక్యము దేనిచే సిద్ధింపగలదని తెలుచున్నది అంటే భగవత్ తత్వ పరిజ్ఞానముచే. అట్టి తత్వజ్ఞానము భక్తి వలన కలుగుచున్నది. కాబట్టి భక్తిచే జ్ఞానము, జ్ఞానముచే మోక్షము జీవునకు సిద్ధించుచున్నవి అని మనకు ఇక్కడ తేట తెల్లువైనది. భగవంతుని ఆశ్రయించువానికి భగవద్ అనుగ్రహముచే శాశ్వత మోక్ష పదవి లభించగలదు అని భగవానుడు మనకు ఇక మీదట తెలియజేయబోతున్నారు. రేపు తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.